Hello hi friends, tea ఇష్టపడే వాళ్ళందరికీ ఈ వీడియో పాలు ఎలా తయారు చేయాలో చెప్పడం జరిగింది ఈ వీడియోలో. అలాగే మన చిన్న మన సబ్స్క్రైబర్ కోసం ఈ పాలు తయారు చేయడం జరిగింది. కష్టపడకుండా సింపుల్గా తయారు చేయబడింది. బ్రదర్, మనం ముందుగా ఒక పాల గిన్నెను తీసుకోవాలి. పాల గిన్నెలో పాలు పోసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసుకోవాలి ఆ బ్లేడ్ తోటి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పాలను పాల ప్యాకెట్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ విధంగా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఉండాలి. ఈ గిన్నెలో పాలను మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగా వదిలేస్తే గిన్నెలో పాలు అడుగడుతుంది. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారైనా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఉన్న పాలని మనం ఒక ఐదు నిమిషాలకు ఒకసారైనా కలుపుతూ ఉండాలి. గోరువెచ్చగా అయిన తర్వాత పాలు మసిలే కొద్దీ మనం కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఈ వీడియోలు చూపిస్తున్న విధంగా కలపాలి బాగా. పాల మీద పొంగు వచ్చినాయి అని అంటే మనకి ఆ పాలు కాగినట్టు లెక్క. తర్వాత పాల పొంగును బాగా మసలనివ్వాలి. పాలు మసిలిన తర్వాత అప్పుడు పాలను రన్నింగ్లో వాడవచ్చు మనం. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా బాగా కలపాలండి. కలుపుకుంటూ ఐదు నిమిషాలకు ఒకసారి ప్రతిసారి చెక్ చేసుకుంటూ పాలు జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి ఆ మన కుర్బీతోటి. ఇప్పుడు పాలు పొంగటానికి దగ్గరలో ఉన్నాయి. ఈ పాత్రలో తీసుకున్న మిల్క్ మనకి ఆరు లీటర్లు మాత్రమే తీసుకోవడం జరిగింది. ఈ పాలు మరిగిన తర్వాత సిమ్లో మంట పెట్టుకొని మనం మిల్క్ మేడ్ కూడా కలుపుకోవచ్చు అండి ఈ పాలలో. కాకపోతే తక్కువ మోతాదులో కలుపుకోవాలి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.